అందరికీ నమస్కారం. చాలా ఉదయాన్నే లేచానండి, ఐదున్నర ఇంకా అవ్వకుండానే లేచాను. చూశారు కదా ముందు, ఎందుకంటే అర్జెంటుగా అర్జెంటుగా అని కాదు, బయటికి వెళ్ళాల్సిన పని ఉంది చాలా అవసరంగా. ఇది కొన్ని నెలలుగా వాయిదా పడుతున్న కార్యక్రమం అనమాట. అది నిన్నటి కుదిరింది. అంటే నిన్నటి కుదరడానికి ఒక ఇరవై ఐదు రోజుల ముందే ప్లాన్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా నిన్న కుదిరించుకొని ఖచ్చితంగా వెళ్ళాలి అని బయలుదేరామన్నమాట. నృహరి నిన్న ఆఫీసుకి సెలవు పెట్టాడు. మళ్ళీ పర్మిషన్ తీసుకుంటే కుదరదమ్మా, కాల్స్ అవి అటెండ్ అవ్వకపోతే ఎక్కడున్నా అటెండ్ అవ్వమంటారు, అలా కష్టం కదా అని. అంటే మేము వెళ్ళే ప్లేస్ అలాంటిదనమాట. అక్కడేదో ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ ఓపెన్ చేసుకొని కాల్స్ అటెండ్ అవ్వడం కుదరదు కదా, కుదరదు కదా అంటే మీకు తెలియదు కదా. ఎందుకు విహారీ మేలో ముంబై వెళ్ళిపోయాడు కదా, తర్వాత ఆగస్టులో వచ్చాడు మూడు నెలల తర్వాత. వాడు ఆగస్టు ఎనిమిదిని వెళ్ళాడు. ఆగస్టు తొమ్మిదిని వెళ్ళాల్సిన కార్యక్రమం అనమాట ఇది. చక్కగా నా శ్రద్ధ, నాకెంతో శ్రద్ధ కదా నా మీద, ఆ శ్రద్ధ వల్ల ఇన్ని నెలలుగా వాయిదా పడుతూ వచ్చింది. ఇంకా కంపల్సరీ నిన్న వెళ్ళక తప్పలేదు, ఎందుకంటే సిచ్యుయేషన్ అంతగా డిమాండ్ చేసిందనమాట. నాకు ఆర్థరైటిస్ ఉంది కదా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. నిజానికి ఇది రెండు వేల పదమూడు నుంచి ఉందండి, లైట్గా ఉంది. కొంచెం మొండితనం చేసి నేను రెండు వేల పదిహేను వరకు డాక్టర్కి చూపించుకోలేదు. అయితే అప్పటికే నేను కింద కూర్చోకపోవడం, మామూలుగా ఇండియన్ టాయిలెట్ వాడకపోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నాను. మన జాగ్రత్తలు మనం పాటించాలి కదా. రెండు వేల పదిహేనులో మాకు సింహాచలం దగ్గర ఎన్ఏడిలో ఆశీష్ గారని ఆయన ఉంటారు, ఆర్థోపెడిషన్ అనమాట. అక్కడికి వెళ్ళాను. ఆయన అయితే అరిగిపోయాయని చెప్పారు. మామూలుగానే కొన్ని మందులు రాశారు, నీ క్యాప్స్ వాడండి పనిచేసినప్పుడు, ఇవన్నీ చెప్పారు. మాకు వైజాగ్లో ఫేమస్ ఆర్థోపెడిషన్ అంటే డాక్టర్ సోమేష్ గారండి. రెండు వేల పద్దెనిమిదిలో నేను వచ్చేసే ముందు ఆయనకు చూపించుకున్నాను అనమాట. అరుగుదల అయితే ఉంది కానీ సర్జరీ అవసరం లేదు, మీ లైఫ్ స్టైల్తో మీరే మార్చుకోండి అన్నారు. అయితే రెండు వేల పద్దెనిమిది తర్వాత నేను అలా భరిస్తూనే వచ్చాను తప్ప ఏ డాక్టర్కి చూపించుకోవడం కానీ ఎక్స్రేస్ కానీ తీయించుకోలేదు.
అయితే ఇంకా నాకు తప్పలేదనమాట. అంటే ఏదో ఒకటి చెయ్యకపోతే కొంచెం ఫ్యూచర్లో ఇబ్బంది అయ్యేటట్టు కనిపిస్తుంది. అందుకని డాక్టర్ గురువారెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఫిబ్రవరి పదిహేను బుక్ చేసుకుంటే మార్చి పదకొండుకు దొరికింది. వాకిన్ అపాయింట్మెంట్స్ ఉంటాయి కానీ అవి కూడా వాటికి కూడా మనం ఫోన్ చేసి కనుక్కోవాలట ఎప్పుడుందా అని. సరే, నాకు ఎలాగో అంత ఖాళీ లేదని చెప్పి నిన్న మార్చి పదకొండుకే కన్ఫర్మ్ చేసుకొని ఇలా వచ్చామన్నమాట. అయితే ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్య ఇచ్చారు మాకు టైము. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా తొమ్మిది ఐదు దాటిపోయింది. ఎందుకంటే ట్రాఫిక్ అది అలా ఉంది. నాకైతే ఒకటే బెంగ అనమాట, మీకు ఇచ్చిన టైం దాటిపోయింది, ఇంకా ఎక్కువ వెయిట్ చేయాలి అంటారేమో అని. నిజానికి అది కాదు, కానీ వాళ్ళు ముందు బాగా ప్రికాషస్గా చెప్తారనమాట ఈ టైము, మనం ఆ టైంకి అక్కడ ఉండాలని. తొమ్మిది గంటల తొమ్మిది ఐదుకి అక్కడికి వెళ్తే మరొక పావు గంటలో ఎక్స్రే తీయించారంటే ముందు డాక్టర్స్ టీం ఉంటుంది కదా, గురువారెడ్డి గారు కాకుండా ఆ టీంలో ఉన్న వాళ్ళు కొంచెం అన్ని చూస్తారనమాట, కండిషన్స్ అన్నీ తెలుసుకొని రాస్తారు ఆయనకి చెప్పడానికని. వాళ్ళు అలాగ చూశారు, తెలుసుకున్నారు, ఎక్స్రేలు అవి తీయించారు. అక్కడి నుంచి నా టర్న్ వచ్చేసరికండి పన్నెండు పావు పన్నెండున్నర మధ్య అయింది. కరెక్ట్గా మూడు గంటలు వెయిటింగ్. వాళ్ళు మనకు ముందే చెప్తారు, మీకు ఎంత అపాయింట్మెంట్ ఉన్నా సరే మూడు నుంచి నాలుగు గంటలు కనీసం వెయిట్ చేసేటట్టే ప్రిపేర్ అయ్యండి. అంతేకాదు ఎమర్జెన్సీ కేసెస్ అవి ఏమైనా అంటే సర్జరీ పేషెంట్స్ ఉంటారు కదా, సర్జరీ అయిన వాళ్ళు, వాళ్ళకి చూడాల్సి వస్తే ఫస్ట్ వాళ్ళనే చూస్తారు అని. చిన్న విషయం చూడండి, రోడ్డు పక్కనంతా ఇలా కుండలు అమ్ముతున్నారనమాట. మామూలుగా మనం కుండలు కొనుక్కుంటూ ఉంటాం కదా, కానీ ఆ కుండలకే కుళాయి ఉందనుకోండి, దా వాటిని రంజన్లు అంటారట. మా అమ్మగారు హైదరాబాద్ కదా, మా అమ్మగారు ఇదివరకు చెప్పేవారట వాటిని రంజన్లు అంటారని. కానీ మనకి షోకి చూడడానికి బాగుంటుంది, కానీ అక్కడ పైప్ దగ్గర మనం తిప్పినప్పుడు అది బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉందండి. రైతు బజార్లో నేను చూశాను కూడా, ఆవిడే వద్దని చెప్తుంది అమ్ముతున్న ఆవిడే వేరే వాళ్ళకి. నాకు ఎప్పటి నుంచోనండి బయట లంచ్ చేయాలని, అంటే టిఫిన్స్ అవి కాదు, చక్కగా మంచిగా అన్నం అదే మీల్స్ చేయాలని కోరిక అనమాట. కానీ ఎప్పుడూ కుదరడం లేదండి. నోహర్ అంటాడు హైదరాబాద్లో అంతగా మంచిగా మీల్స్ దొరికే ప్లేసెస్ అయితే ఏమీ లేవమ్మా, మనకు నచ్చిన టిఫిన్లు తినేయడమే అంటాడు. అయితే నిజానికి ఒక రెస్టారెంట్కి, వెజ్ రెస్టారెంట్కి వచ్చి టిఫిన్ తినేసి ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాము. కానీ నాకు ఇంకా క్యాబ్ ఎక్కాక వద్దు నాన్న ఇంటికే పోదాము అంటే మళ్ళీ రైడ్ అప్డేట్ చేసాడనమాట. ఇంటి వరకు వచ్చాం. వాడేదో నాకు బాగా తినాలనుంది, నాకేం చేయకని చెప్పి వాడు బయటికి వెళ్ళి ఏవో తినొచ్చాడు. నాకైతే నేను పొంగల్ చేసుకున్నాను. ఈ గుప్పెడు తిండి కోసం ఇంకెందుకండి మళ్ళీ అంతంతగా ఇంకా వెయిటింగ్లు, మళ్ళీ వెళ్ళడాలు, కూర్చోడాలు ఇవన్నీ అనవసరం అని చెప్పి నాకు ఇంకా విరక్తి వచ్చిందనమాట. హాయిగా అందులో సగంతోటే నా కడుపు నిండిపోయింది. చూస్తున్నారు కదా, ఇవి రాసిన మందుల బిల్లండి. ఇవి ఓన్లీ మెడిసిన్స్.
నా జీవితంలో నేను ఇంత ఖరీదు పెట్టి మందులు కొనుక్కుంటానని ఎప్పుడూ అనుకోలేదండి. అంటే నిజంగా అసలు ఇంత ఖరీదైన వస్తువు నా కోసం అంటూ నేను ఏమీ కొనుక్కోలేదు. మామూలుగా ఒంటి మీద ఉన్న గొలుసు, చెవులువి, అలాగే ఇంటికి కావాల్సిన టీవీ, ఫ్రిడ్జ్ ఇలాంటివి తప్ప నా పర్సనల్గా చెప్తున్నాను. నేను చీరకు కూడా పదిహేను వందలు రెండు వేలు పెడితే గొప్ప, అది ఎక్కువని నేను అనుకుంటాను, నేను చాలా ఎక్కువ. చూసారా ఈ నీ బ్రేసెస్ ఇవి హాట్ అండ్ కోల్డ్ ప్యాక్ కలిపి మూడు వేల ఎనిమిది వందలండి. మందులు ఏడు వేల దగ్గర, ఇవి మూడు వేల ఎనిమిది వందలు, కన్సల్టేషన్ పదిహేను వందలు, రాను పోను క్యాబ్ ఖర్చు, ఎక్స్రేలు ఏడు వందల రూపాయలు, మొత్తానికి కొంచెం అటు ఇటుగా పదిహేను వేల రూపాయలు నిన్న అయిందండి. నాకైతే మాత్రం అస్సలు ఇంతగా ఖర్చు పెట్టడం నా కోసం ఇష్టం ఉండదు. ఇదేంటంటే లైఫ్ స్టైల్ని ఇబ్బంది పెట్టే సమస్య అనమాట, డిజార్డర్. ఈ ఆర్థరైటిస్ అన్నది కూడా మనకేంటంటే డిసీజ్ కాదు. అయితే డాక్టర్ గారు ఏమన్నారంటే అరుగుదల ఉంది, సెకండ్ స్టేజ్ దాటిపోయింది, థర్డ్ స్టేజ్కి దగ్గరలో ఉంది, అయితే సర్జరీ అయితే అవసరం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, మందులు అవి వాడండి, ఎక్సర్సైజ్లు చెప్తారు అవి చెయ్యండి, ఇంట్లో పనంతా కూడా ఈ నీ బ్రేసెస్ వేసుకునే చేసుకోండి. కుర్చీలో కూర్చున్నప్పుడు, అదే మామూలుగా కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, ఎక్సర్సైజ్ చేసినప్పుడు వేసుకోకండి. అలాగే వాపుగా ఉంటే ఐస్ ప్యాక్ పెట్టుకోండి, పెయిన్ ఉంటే హాట్ వాటర్లో అది వేస్తే కరుగుతుంది జెల్లాగా, అది హాట్ ప్యాక్ పెట్టుకోండి. మొత్తానికి రెండు రకాల మందులు మూడు నెలలు వాడమని ఇచ్చారు. కొన్ని పదిహేను రోజులకే రాశారనుకోండి. ఒక ప్రోటీన్ పౌడర్ రాశారు, ఒక ఆయింట్మెంట్ రాశారు. ఈ రెండు రకాలు వాడాలి. మూడు నెలల పాటు వాడే మందులు చాలా కాస్ట్ ఉన్నాయండి. నాకైతే చూసి నాకు భయం వేస్తుంది, ఇంక నేను ఈ నెల వాడి ఆపేస్తానంటే మా నృహరి దెబ్బలాడుతున్నాడు, అమ్మ డాక్టర్ గారి కంటే ఎక్కువ తెలుసా నీకు అని. అయితే ఖచ్చితంగా వాడి తీరాలి, ఎందుకంటే మూడు నెలల తర్వాత రివ్యూకి రమ్మన్నారు. మూడు నెలల తర్వాత రమ్మంటే నేను మందులు వాడకపోతే అక్కడ ఫలితం వాళ్ళకి తెలియదు కదా. నిజంగానండి నాకు ఈ మందులు వాడడం అవి అంటే పెద్ద తలనొప్పి అండి నాకు. ఎందుకో అనవసరంగా రాస్తారేమో అని చిన్న ఫీలింగ్. ఇలా చెప్తున్నందుకు ఎవరు ఏమి తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే కొన్ని కేసులు చూస్తున్నాం కాబట్టి. కాకపోతే వన్స్ ఒకసారి మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాక వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి కదండి. చెయ్యకపోతే అయితే సమస్య వచ్చిందనుకోండి, డాక్టర్ గారు చెప్పింది సరిగ్గా చెయ్యలేదు అందువల్లే వచ్చింది, అప్పుడు ఇంకా సమస్య పెద్దదైపోతే ఇంకా బాధ కదా. ఈ ప్రోటీన్ పౌడర్లు అవి తాగడం నా వల్ల కాదండి. ఒక డబ్బా కొన్నాను కానీ మళ్ళీ కొన్ను. అయితే నృహరి ఆ కంపోజిషన్ చూశాడు, ప్రోటీన్ కూడా పెద్ద ఎక్కువేం లేదు. ఈ చిన్న డబ్బా మూడు వందల యాభై రూపాయలు. మనకి ఆహారం ద్వారా ఎలా తీసుకుంటామో ప్రోటీన్ అన్నది అలా తీసుకుంటేనే మంచిది అని నేను అనుకుంటున్నాను. ఇది అయ్యాక మరి ఇంకా కొనను. సరే మధ్యాహ్నం మొదలెట్టానమాట. నాకైతే ఏదోలా అనిపించింది అది అసలు. ఇంకా మళ్ళీ పంచదార వేసుకుంటే ఇంకా మరింత ఎందుకు ఎక్సెస్ అని చెప్పి వేసుకోలేదు, అలాగే తాగాను.
మీరు చెప్తే నవ్వుతారేమో కానీ నా తల మించి పెద్ద భారం దిగిపోయినట్టుందండి. గురవారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని ఆగస్టు నుంచి వాయిదా పడుతున్నది అయిపోయింది ఆ పని. నేను ఆయన చెప్పినవి చేస్తానా చెయ్యనా, నేను కరెక్ట్ అవుతానా అవునా అన్నది పక్కన పెడితే ఆ పని అయిపోయింది. అదే నాకు కావాలన్నమాట. మరి నిన్నటి నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలైతే ఇవ్వండి. మరిన్ని విషయాలతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.